అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మూడు విడతల్లో బకాయిల చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం మళ్ళీ కొత్త ఉత్తర్వులను అయితే విడుదల చేయడం జరిగిందండి. సో గత జీవోలో చాలా వరకు ఉద్యోగులు అయితే వ్యతిరేకించడం జరిగింది. సో తాజాగా కొత్త జీవో ప్రకారంగా మళ్ళీ ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగిందండి. ఇందులో మార్పులు కూడా చేయడం జరిగింది. సో ఈ వీడియోలో ఆ జీవోకి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ చెల్లింపులకు సంబంధించి జీవోలో మార్పులు రావడం జరిగింది. కీలక ఆదేశాలు కూడా జారీ. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు పెంచిన డిఏ చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం కీలక మార్పులు చేస్తూ తాజాగా మరోసారి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రిటైర్మెంట్ సమయంలో డిఏ బకాయిలను కలిపే విషయంలో దీపావళి రోజు జారీ చేసే జీవోలో మార్పులు చేస్తూ ఈ సవరణ జీవో విడుదలైంది. ఈ కొత్త ఉత్తర్వుల ప్రకారంగా డిఏ బకాయిల్లో పది శాతాన్ని రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లోనే చెల్లిస్తారు. సో మిగిలిన తొంభై శాతం బకాయిలను తదుపరి మూడు వాయిదాల్లో చెల్లించనున్నారు. ఇక ఓపీఎస్ పాత పెన్షన్ పథకం ఉద్యోగుల డిఏ బకాయిలను వారి జీపీఎఫ్ ఖాతాకు జమ చేస్తారండి. ఇక సిపిఎస్ పీటీడీ ఉద్యోగులకు మాత్రం తొంభై శాతం బకాయిలను నగదు రూపంలో చెల్లిస్తారు. ఈ డిఏ మంజూరు జీవోలో సవరణలపై ఉద్యోగుల సంఘాల నాయకులు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. దీపావళి రోజు జీవోలో ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి మార్పులు చేయడం సంతోషమని సంతోషంగా వ్యక్తం చేశారు. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఉద్యోగుల అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ప్రభుత్వం ఆ ఉత్తర్వులను సవరించి మళ్లీ కొత్తగా ఆదేశాలు జారీ చేసింది. ఈ డిఏ ఇవ్వడం వల్ల ప్రతి నెల ఉద్యోగులు పెన్షనర్లకు అదనంగా వచ్చే డబ్బులను రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి నుంచి వర్తించేలా జీతంతో కల్పిస్తారు. ఇక రెండు వేల ఆరు యూజీసీ పే స్కేల్ ప్రకారంగా జీతాలు అందుకుంటున్న ఉద్యోగుల కరువు భత్యం డిఏ రెండు వందల ముప్పై శాతం నుంచి రెండు వందల ముప్పై తొమ్మిది శాతానికి పెరిగింది. అలాగే రెండు వేల పదహారు యూజీసీ పే స్కేల్ ప్రకారంగా జీతాలు పొందుతున్న ఉద్యోగులకు పెన్షనర్లకు డిఏ నలభై ఆరు శాతం నుంచి యాభై శాతానికి పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు రావాల్సిన డిఏ బకాయిలను మూడు విడతల్లో చెల్లించనున్నట్లు ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలాఖరు వరకు ఉన్న ఈ బకాయిలను మొదట జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తారండి. తొలి జీవోలో పదవీ విరమణ సమయంలో చెల్లిస్తామని చెప్పినా ఇప్పుడు సవరించిన ఉత్తర్వుల్లో జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తామని స్పష్టం చేశారు. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ఉన్న ఉద్యోగులకు నిబంధనల ప్రకారంగా చెల్లింపులు జరుగుతాయి. ఇక సిపిఎస్ని ఎంచుకున్న ఉద్యోగులకు, ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు ఈ మొత్తం వారి ప్రాణ అండ్ ప్రాన్ ఖాతాల్లో జమ అవుతుంది. ప్రభుత్వ వాటా సొమ్ము కూడా ఈ ఖాతాలోనే చేరుతుంది. బకాయిల్లో పది శాతం మొత్తాన్ని రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లోనే చెల్లిస్తారు. మిగిలిన తొంభై శాతం బకాయిల్ని మూడు సమాన విడతల్లో చెల్లిస్తారు. ఈ చెల్లింపులు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు, రెండు వేల ఇరవై ఆరు నవంబరు, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలల్లో జరుగుతాయండి. ఇక పాత పెన్షన్ పథకంలో ఉన్న ఉద్యోగులందరికీ ఈ మొత్తం జీపీఎఫ్ ఖాతాల్లోనే జమ చేస్తారు. అయితే సిపిఎస్ ఎంచుకున్న ఉద్యోగులకు మాత్రం ఈ బకాయిలను మూడు విడతల్లో నగదు రూపంలో చెల్లిస్తారు. పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం బకాయిలను మూడు విడతల్లో చెల్లించనున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై వరకు రావాల్సిన బకాయిల్లో పది శాతం ముప్పైని పది శాతం మొత్తాన్ని కూడా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో చెల్లిస్తారండి. ఇక మిగిలిన తొంభై శాతాన్ని రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు, రెండు వేల ఇరవై ఆరు నవంబర్, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. గతంలో ఈ బకాయిలను పన్నెండు సమాన వాయిదాల్లో రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరం చెల్లిస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే ఇప్పుడు ఈ విధానంలో మార్పులు చేసి ఈ కొత్త పద్ధతిని అమలు చేస్తున్నారు.